Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 10వ వచనంలోని మొదటి భాగము, నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను. నిన్నటి దిన వర్తమానం యొక్క కొనసాగింపు. దావీదు పాపము చేసినప్పుడు ఇలా అన్నాడు, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించు, సమ్మతి గల మనస్సు కలుగచేసి నన్ను దృఢపరుచు అని. దేవునిని ఎరిగినవాడు పాపము చేయడు. ఒకవేళ పొరపాటున పాపములో పడితే ఆ పాపములో నిలిచి ఉండడు. పాపము చేయకుండా దేవుని మూలముగా జన్మించుట అంటే ఆయనను ఎరుగుటయే. దావీదు ఇక్కడ నాకు స్థిరమైన మనస్సు అని వ్రాశాడంటే మరెన్నడూను నేను పాపము చేయకుండునట్లు దృఢంగా, స్థిరముగా, నిశ్చల బుద్ధితో గట్టిగా నిన్ను ఎరిగేటటువంటి జీవితమును నాకు దయచేయి ప్రభువా అని ప్రార్థిస్తున్నాడు. ఎందుకంటే దేవుని కృపను తాను దూరం కాకూడదని తన యొక్క ఉద్దేశ్యము. దేవునిని ఎరిగిన వారు బలమైన కార్యములు చేస్తారు అంటే దేవుడు వారి చేత చేయిస్తాడని అర్థం. ఎందుకంటే వారు బహుబలమైనటువంటి ధైర్యవంతులుగా ఈ లోకములో ఉంటారు. వారికి ఆస్తి లేకపోయినా, వారికి సంపదలు, సిరి సంపదలు లేకపోయినా దేవునిలో వాళ్ళు దృఢంగా, బలంగా ఉంటారు. రూతు మోయాబు దేశములో ఉన్నప్పుడే ఇశ్రాయేలీల దేవుడైనటువంటి సృష్టికర్తను గూర్చి విని ఆయనను ఎరిగి ఉంది. ఒక విధంగా చెప్పాలంటే నయోమి కంటే రూతు దేవునిని దృఢముగా నిశ్చల బుద్ధితో ఎరిగి ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటారా? నయోమి ఏమో సర్వశక్తుడు నాకు విరోధి ఆయను అని అన్నది. మోయాబీయురాలైనటువంటి రూతు నీ దేవుడే నా దేవుడు అని అంది. దేవుడు నాకు దుఃఖమును కలగచేసి బాధించాడు అని పలికిన ఎఫ్రాతీయులు బెత్లెహేము వాసురాలైనటువంటి నయోమి బైబిల్ నందు గనపరచబడలేదు కానీ, అంటే కీర్తించబడలేదు, కొనియాడబడలేదు కానీ, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందే స్థలము అయిన బెత్లెహేములోనే నేను కూడా మృతి పొంది పాతి పెట్టబడాలి, నాకు మోయాబు దేశము వద్దు, ఆ విగ్రహాలకు నేను నమస్కరించను, నీ ద్వారా నేను పొందిన నీకు విరోధి అయిన నీకు దుఃఖము కలుగచేసిన నీ దేవుడే నాకు కావాలి అని దేవునిని ఎరిగినటువంటి ఒక అన్యురాలైనటువంటి రూతు బైబుల్ నందు 66 పుస్తకాలలో ఒక పుస్తకమునకు తన పేరు కలిగి సృష్టికర్త అయిన దేవుడు ఈ ధరణిపై అడుగు పెట్టుటకు శరీరమును దాల్చుటకై రూతు గర్భము నుండి వచ్చి నన్ను ఎరిగిన వారి ఎడల నా కృప నిలిచియుండును అని ప్రకటించాడు, రుజువు చేశాడు సృష్టికర్త అయినటువంటి మన పరిశుద్ధుడైన ఈ దేవుడు. దేవుణ్ణి ఎరుగుట అంటే ఆయన దైవత్వమును గుర్తించుట, ఆయన మంచితనాన్ని తెలుసుకొనుట, ఆయనను, ఆయన అధికారమును, ఆయన బల శౌర్యములను అన్నిటినీ మరియు ఆయన గుణగణాలను ఎరుగుట. ఈ విధముగా ఎరిగిన వారు ఎవరో వారు దేవునికి దూరము కారు, కాలేరు. వారు బ్రతికినంత కాలము ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని శ్రమలు వచ్చినను దేవునితోనే, దేవునిలోనే ఉంటారు, విడిచి పోరు. సుఖభోగాల కోసము, మన శరీర సంబంధమైన అవసరముల కోసము మాత్రమే ఆయనను వెంబడించనే వెంబడించరు. నిత్యత్వమును ఎరిగిన వారై ఆ పైనున్న వాటి కొరకు ఆయనను వెంబడిస్తారు, రూతులాగానే. అప్పుడు ఆయన కృప మన యందు నిలిచి ఉంటుంది. ఈ విధంగా రాహాబు ఈమె బ్రతుకుటకు వేశ్య అయినా ఐగుప్తులో ఇశ్రాయేలీల దేవుడు చేసిన అద్భుతాలను గూర్చి విశ్వసించినదై ఆ పట్టణమును వేగురు చూచుటకు వచ్చిన దేవుని దాసులకు ఆతిథ్యమిచ్చి వారిని చేర్చుకొని రహస్యంగా వారిని పంపి తాను తన కుటుంబాన్ని ఉగ్రత నుండి కాపాడుకోగలిగింది. దేవునిని ఎరుగుట ద్వారా ఈమె కూడా దేవుని కృపను పొంది యేసుక్రీస్తు వంశావళిలో వృత్తికి వేసి అయినా తన జీవితాన్ని దేవుని దాసుల తన ఇంట్లో అడుగుపెట్టుట ద్వారా మార్చుకొని యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడి ఉన్నది. ఇదే విధంగా చూడాలని ఆశపడిన జక్కయ్య ప్రభు యొక్క పిలుపును బట్టి తన జీవితాన్ని మార్చుకొని తనను బట్టి యేసుక్రీస్తును నిందిస్తుంటే ప్రభువు దగ్గరే నిలబడి తన యావదాస్తినంతటినీ విడిచిపెట్టి నీ ఉంటే నాకు చాలు అనే నినాదముతో ధనవంతుడైనటువంటి తాను దరిద్రుడుగా ప్రభువు కొరకు జీవించటానికి సిద్ధమై దేవునిని ఎరిగిన వాడై దేవుని కృపను పొంది అబ్రహాము సంతానములో తన పేరుని నమోదు చేసుకున్నాడు. నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృప నిలిచియుండును. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మీ కృపకు అప్పగిస్తున్నాం. మీ అధికారం చేత మమ్మల్ని ఏలుబడి చేయండి, మమ్మల్ని అంగీకరించండి, మమ్మల్ని దాటి వెళ్ళొద్దు. సమస్త మహిమను మీకు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.